అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించిన యొక్క ప్రాముఖ్యమైన సమయములో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేదగ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
నీ తండ్రిని తల్లిని సన్మానించుము. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. తండ్రి, ఇదిగో నీ బిడ్డలు ప్రభువా, నీ మాటలు వినాలని ఆశపడుచు ఉన్నారు. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడు నీవు మాత్రమే కనుక ప్రభువా, ఈ ప్రాముఖ్యమైన సమయములో తండ్రి వాక్యముఖముగా నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడమని, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, ఇరుకులు, కష్టములు, నష్టములు, బాధలు, బలహీనతలు అన్నీ తొలగించమని, నెమ్మదిని వారికి దయచేయమని మంచి బోధకుడుగా ఉండి మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నా యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి వాక్యము చాలా ప్రాముఖ్యమైనటువంటి, మనకు బాగుగా తెలిసినటువంటి వాక్యం. నిర్గమకాండము 20వ అధ్యాయము చాలా అద్భుతమైనటువంటి అధ్యాయముగా ఈ అధ్యాయాన్ని పిలుస్తారు. ఎందుకు అంటే కనుక దేవుని యొక్క ఆజ్ఞలు ఇక్కడి నుంచి ప్రారంభమవుతాయి. అలాగే విధులు కనపడతాయి, కట్టడలు కనపడతాయి. ముఖ్యముగా మనం గమనించినట్లయితే 20వ అధ్యాయములో 10 కమెంట్స్ అనగా 10 ఆజ్ఞలు దేవుడు ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు చదివినటువంటి వాక్యము 4వ ఆజ్ఞగా మరి దేవుడు ఆ ఆజ్ఞను లెక్కించారు. చదువుదాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. రైట్, వద్దాం వాక్య భాగంలోకి. తల్లిదండ్రులను సన్మానించమని వాక్యము సెలవిస్తుంది. అందుకనే నేటి కాలములో చాలా చక్కగా సన్మానాలు చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేస్తున్నారు సన్మానాలు. ఎందుకంటే బైబిల్లో రాయబడినటువంటి మాటే కదా. ఫాదర్స్ డే అని చెప్పి ఒకరోజు, మదర్స్ డే అని చెప్పి ఒకరోజు, తల్లి దినోత్సవముగా, తండ్రి దినోత్సవముగా చక్కగా ఆ రోజు వారికి దండేసి, దండం పెట్టుకుని, సాలువా వేసి, నోట్లో చక్కని స్వీట్ పెట్టి, కాళ్ళ మీద పడి దండం పెట్టుకుని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు ఆ ఒక్కరోజే. మరి మిగిలిన రోజులు అంటే తల్లిదండ్రులు సన్మానించండి అంటే ఆ ఒక్కరోజు సన్మానించాలా? కాదు కదా. అంటే సన్మానించడము పరిశుద్ధ గ్రంథములో సన్మానించడం అంటే ఏమిటి ఒకసారి చూద్దాం. ఇదే మాట పౌలు గారు చెప్తున్నటువంటి మాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు చదువుదాం.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
ఇది వాగ్దానముతో కూడిన
ఇది వాగ్దానముతో కూడిన, చూసారా, ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో అదండి.
ఆజ్ఞలలో మొదటిది.
అంటే 10 ఆజ్ఞలలో వాగ్దానముతో కూడిన ఆజ్ఞ. ఆ వాగ్దానం ఏమిటంటే, నీకు మేలు కలగాలి అంటే, నీ జీవితంలో మేలులు చూడాలి అంటే, అంత మాత్రమే కాదు, నీకు దీర్ఘాయుష్షు రావాలి అంటే కనుక, క్షేమముగా ఉండాలి అంటే కనుక నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నేటి కాలములో వారిని బాధ పెట్టేవారు ఉన్నారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, నేను మాట్లాడుతున్న ప్రతి మాట కూడా మీ జీవితంలో కనెక్షన్ ఉంది. ఖచ్చితంగా ఈరోజు నేను చెప్తున్న ప్రతి మాట కూడా మీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే సమాజంలో ఎటు చూచినా కానీ తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. రోడ్ల మీద విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు, బస్ స్టాండ్లో విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు తల్లిదండ్రులను. వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి తల్లిదండ్రులను సొంత బిడ్డలే బస్ స్టాండ్ల్లోను, రైల్వే స్టేషన్లోను, వీధుల్లోను, జంక్షన్లోను వదిలేసి వెళ్ళిపోతున్నారు, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు. అలాగే కొంతమందికి పాపం చూపు కూడా సరిగా లేనటువంటి వారు ఎంతమందో రోడ్ల మీద ఉంటున్నారు. వారికి ఇల్లు ఉంది, వారికి అన్నీ ఉన్నాయి, కానీ కొడుకులు కావచ్చు లేదా బంధువులు కావచ్చు వారిని నెట్టివేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎంత పరిస్థితి చూడ, ఎంత దారుణంగా ఉందో. తల్లిని తండ్రిని సన్మానించండి అని వాక్యం చెబుతూ ఉంది. అలా సన్మానించినట్లయితే కనుక జీవితంలో మేలు కలుగుతుంది, దేవుడు మేలు దయచేస్తాడు. అంత మాత్రమే కాదు, మరి చేసే ప్రతి పని కూడా సఫలమవుతుంది, ఆశీర్వాదం వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటే తల్లిని తండ్రిని ఏం చేస్తున్నారంటే బయటికి పంపించేస్తున్నారు. వారిని ఇంట్లో ఉంచుకోవట్లేదు, వారిని రోడ్ల మీద గెంటేసి నెట్టేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది.
9 నెలలు కనీ పెంచినటువంటి వారు, 9 నెలలు మరి కడుపులో చాలా జాగ్రత్తగా భద్రము చేసి 9 నెలలు కూడా మరి ఆ యొక్క భారమంతా కూడా భరించి కనిన తరువాత చాలా ఆ బిడ్డ కోసం ఆ తల్లి ఎంతగానో పథ్యం చేసి చాలా జాగ్రత్తగా ఆ బిడ్డను మరి నడిచేంత వరకు కూడా ఎత్తుకునే అన్ని విషయాల్లో కూడా, అన్నం తినిపించే విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ఎంత చక్కగా తల్లి తన పాత్రను వహిస్తుందో. మరి అలాగా చిన్నతనంలో మరి అంత చక్కగా చూసుకున్నటువంటి తల్లి వృద్ధాప్యం వస్తుల్లోకి తల్లి భారం అయిపోయిందంట. మరి ఈ చిన్నగా ఉన్నప్పుడే తల్లికి భారం అయి ఉంటే ఏమవుతుంది పరిస్థితి? ఈ భారమే లేకపోతుంది కదా అసలు భూమి మీదకి. కానీ ఆ తల్లి అలా ఎప్పుడు ఆలోచించాల. తల్లి ఏం చేసిందంటే చక్కగా ఆ పిల్లవాడికి అన్నీ ఇచ్చి చక్కగా మరి పెంచిన తర్వాత వాడు పెద్ద అయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, పెళ్ళి అయిన తర్వాత అప్పుడు ఆ తల్లిని అలాగే తండ్రిని కూడా బయటకు నెట్టివేస్తున్నటువంటి రోజులు ఇవి. భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, తల్లిదండ్రులను మనం ఏం చేయాలి అంటే సన్మానించాలి, వారిని గౌరవించాలి. సన్మానించడము అంటే ఏమిటో కాదండి, వారి మాట మనం వినేవారముగా ఉండాలి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం చదువుదాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనము. సన్మానించడం అంటే ఆయన మాట మనం విను.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము,
నీ తండ్రి ఉపదేశము ఆలకించుము,
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
త్రోసివేయకుము.
నీ తండ్రి చెబుతున్నటువంటి ఆ యొక్క ఉపదేశాన్ని ఏం చేయాలంటే ఆలకించాలి. నువ్వు నాకు చెప్పేదేంట్లే, నువ్వు చెప్పేదేంట్లే అని అనేటటువంటి వారు లేరా? ఉన్నారు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, వారిని సన్మానించడం అంటే వారి మాట మనం వినాలి, వారికి గౌరవం ఇవ్వాలి. వాళ్ళు వారి జీవితంలో ఎన్నో అనుభవాలు ఉంటాయి. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారి జీవితంలో, తండ్రి జీవితంలో ఎన్నో అనుభవాలు ఉంటాయి. అనుభవాల గుండా వారు వచ్చారు. వారి అనుభవం మనం తెలుసుకోవాలి. కానీ నువ్వు నాకు చెప్పేదేంట్లే అనేటటువంటి స్వభావములో నేటి సమాజం వెళ్ళిపోతూ ఉంది. పెద్దలంటే గౌరవం లేదు, తల్లిదండ్రులంటే గౌరవం లేదు. పైపెచ్చు ఎదురు ప్రశ్నలు, సమాధానాలు లేనటువంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు బాధ కలిగించేటటువంటి ప్రశ్నలు లేవనెత్తేటటువంటి సమాజంలో, భయంకరమైనటువంటి సమాజంలో మనం ఉన్నాం. కానీ దేవుని వాక్యము దేవుడు ముందుగానే రాయించాడు, నీ తల్లి నీ తండ్రి సన్మానించాలి అనగా వారి ఉద్దేశము, వారి ఉపదేశము మనం ఆలకించాలి. ఎందుకంటే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా బిడ్డలు క్షేమాన్ని కోరుకుంటారు. వారు జాగ్రత్తగా ఉండాలి, వారు బాగుండాలి. నా బిడ్డలు నాలా ఉండకూడదు, నాకన్నా బాగుండాలి. నేను కూలి పని చేస్తున్నాను కానీ నా కుమారుడు ఖచ్చితంగా జాబ్ చేయాలి. నేను ఎండలో వండిపోతున్నాను కానీ నా కుమారుడు ఏసీలో కూర్చోవాలి, వాడు కూర్చుని పని చేసుకోవాలి, వాడు ఖచ్చితంగా జాబ్ చేయాలి.
నాలా నా కుమారుడు కూలి పనికి వెళ్ళకూడదని తండ్రి ఎంతగానో తాపత్రయపడతా ఉంటాడు. తల్లి కూడా అంతే, నా బిడ్డలు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని తల్లి కూడా అదే కోరుకుంటుంది. అంటే తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే బిడ్డల క్షేమాన్ని కోరుకుంటారు, బిడ్డల యొక్క అభివృద్ధిని కోరుకుంటారు. వారు నశించిపోవాలని ఎవరూ కూడా కోరుకోరు. మరి అలాంటి తండ్రులను, అలాంటి తల్లులను మనం ఏం చేయాలంటే సన్మానించాలి. వారి మాట మనం వినేవారముగా ఉండాలి. వారు మంచిగా చెబుతారు మనకు. ఇంకొక మాట చదువుదాం. 23వ అధ్యాయము, సామెతల గ్రంథం 23వ అధ్యాయము 22వ వచనం.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము,
నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము.
నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
అదండి, తండ్రి ఉపదేశం ఆలకించాలి, తల్లిని నిర్లక్ష్యము చేయకూడదు. అంటే ఇద్దరినీ కూడా మనం, ఇద్దరి ఉద్దేశాలు కూడా మనం ఆలకించవలసిన వారమై ఉన్నాం. వారిద్దరూ కూడా మనల్ని ప్రేమిస్తున్నారండి. వారిద్దరూ కూడా మనలను, మన క్షేమాన్ని కోరుకుంటారు వాళ్ళు. కాబట్టి వారి ఉద్దేశం మనము వినాలి, వారి మాట మనం వినేవారముగా ఉండాలి. అదే వారికి పెద్ద సన్మానం అవుతుంది. మాట వినకుండా ఆ యొక్క రోజు వచ్చినప్పుడు, అనగా ఫాదర్స్ డే వచ్చినప్పుడు, మదర్స్ డే వచ్చినప్పుడు వారికి దండలేసి దండం పెట్టేసుకోవడం వల్ల ఏ ఉపయోగము లేదు. 365 రోజులు కూడా వారితో మనం ప్రేమగా మాట్లాడాలి. ఆ ఒక్కరోజు వెళ్ళి మాట్లాడితే సరిపోదు. 365 రోజులు ప్రేమతో మాట్లాడడం అంటే వారిని మన దగ్గర పెట్టుకోవాలి, మనతో ఉంచుకోవాలి, వారిని చక్కగా చూసుకోవాలి. కోడలైనప్పటికీ కావచ్చు, కూతురైనప్పటికీ కావచ్చు. కోడలైతే మరి వారి అత్తమామల్ని ఎలా చూసుకోవాలంటే తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూసుకోవాలి. కానీ అలా జరుగుతుందా? జరగట్లేదే. జరగాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, ఒక మాట, వారు ఉన్నప్పుడే మనం చూసుకోవాలి. వారు వెళ్ళిపోయిన తరువాత మరలా రమ్మన్నా రారు. జాగ్రత్త. వారు ఉన్నప్పుడే వారికి మనం ఏం చేసినా వారు ఉన్నప్పుడే మనం చేయగలం తప్ప, వారు భూమి మీద నుంచి మరణించి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏమి చేసినా కానీ వారు మరలా తిరిగి రారు. ఈ సత్యాన్ని మనము గమనించుకోవాలి, గ్రహించుకోవాలి. కాబట్టి చిన్న జీవితాలు మనం అన్నీ కూడా ఈ చిన్న జీవితంలో వారిని చాలా జాగ్రత్తగా మనం భద్రపరిచి మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత దేవుడు మనకు అప్పచెప్పాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు మనము వారిని చూసినట్లయితే రేపటి దినము అనగా కొన్ని సంవత్సరాల తర్వాత మన పిల్లలు మనల్ని ఖచ్చితంగా చూస్తారు. లేకపోతే మన తల్లిదండ్రులకు ఏదైనా తేడా చేసి ఉంటే కనుక మనం ఖచ్చితంగా మన జీవితాలు కూడా అలాగే వెళ్ళిపోతాయి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఓబద్యా గ్రంథంలో స్పష్టంగా దేవుడు రాయించిన మాట, మనము ఏది చేస్తే అదే మన నెత్తి మీదకి వస్తుందంట. మనము ఏమి చేస్తామో అదే మన నెత్తి మీదకి వస్తుంది. మనము ఏది విత్తుతామో అదే కోస్తాం. మనం ఏ కొలతతో కొలుస్తామో అదే కొలతతో మనకు దేవుడు మరలా తిరిగిస్తాడు. కాబట్టి జాగ్రత్త.
చాలా జాగ్రత్తగా గమనించండి. తల్లిదండ్రులను మనం ఏం చేయాలంటే సన్మానించాలి. అనగా వారి మాట మనం వినేవారముగా ఉండాలి. అన్ని విషయాల్లో వినాలా అంటే ప్రతి విషయంలో మనం ఖచ్చితంగా వినవలసిన వారమై ఉన్నాము. అన్ని విషయాల్లో వినాలా అంటే ప్రతి విషయంలో వినాలి. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో రాయబడిన మాట. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం, 3:20.
పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి.
పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. ఇదే సన్మానము. నీ తల్లి మాట, నీ తండ్రి మాట. వాక్యం వింటున్నటువంటి ఓ సహోదరుడా, నీ తల్లిని తండ్రి సన్మానించడం అంటే నీ తల్లిదండ్రుల మాట వినడమే. వింటున్నావా? వినాలి, వినమని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము చెబుతూ ఉన్నాను. ఒక సందర్భం నాకు జ్ఞాపకం వస్తుంది. నిజముగా జరిగినటువంటి ఒక యథార్థ సంఘటనను నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కఠినమైనటువంటి పేదరికములో పుట్టినటువంటి ఒక తల్లి గురించి ఈరోజు నేను మీకు తెలియచేస్తాను. ఇది జరిగినటువంటి సంఘటన. ఈ తల్లి మరి చాలా అందమైనటువంటి ఆమె. ఈ తల్లి గమనించాలి, ఒక కొడుకును కలిగినటువంటి తల్లి, భర్త లేడు. కొడుకును ఎక్కడో దూరంగా హాస్టల్లో చదివించింది. అలాగే ఈ కుమారుడు చక్కని రీతిలో మరి చదువుకొని మరి డిగ్రీ గట్ట కంప్లీట్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఇంకా ముందు పై చదువులు పీజీ గట్ట చేశాడు. తర్వాత చక్కని జాబ్ మరి ప్రైవేట్ కంపెనీలో పెద్ద జాబు ఆయన పొందుకోవడం జరిగింది. దాదాపుగా మరి మన ప్రాంతం నుంచి వారు బెంగళూరు అనేటటువంటి ప్రాంతంలో ఆ కుమారుడు యవనస్తుడు జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈ బెంగళూరు ప్రాంతంలో మరి జాబ్ చేస్తూ ఉన్నాడు. దాదాపుగా అతని వయస్సు 25 సంవత్సరాలు ఉంటాయి. తల్లి మరి ఇక్కడ కష్టపడుతూ ఆ కుమారుడు అక్కడ చదువుతూ ఉన్నాడు. ఒకనొక సమయంలో కుమారుణ్ణి రమ్మని తల్లి ఫోన్ చేస్తే ఆ కుమారుడు అంటాడు కదా, అమ్మా నాకు కుదరట్లేదు, నీకు నేను టికెట్లు పంపిస్తాను, నువ్వే వచ్చే నా దగ్గరికి అని చెప్పేసి కుమారుడు తల్లికి ఆహ్వానం పలుకుతాడు. అంటే నేను చెప్పే మాట ఏమిటంటే, ఎక్కువ శాతం ఈ కుమారుడు తల్లి దగ్గర లేడు. ఎక్కువ శాతం హాస్టల్లో చదువుకోవడం, పై చదువులు చదువుకోవడం, బయటే ఎక్కువ ఉన్నాడు అనమాట. కాబట్టి తల్లి మరి కుమారుడు ఎప్పుడైతే ఆహ్వానం పంపాడో వెంటనే ఆ తల్లి ప్రయాణమై ఆ యొక్క ఇరుగు పొరుగు వాళ్ళందరికీ చెప్పుకొని బెంగుళూరు వెళ్ళిందండి. వెళ్ళింది, తల్లిని చూచాడు, మాట్లాడాడు. చిత్రమైన విషయం ఏంటంటే తల్లి చూడడానికి అంత బాగోదు. తల్లి చూడడానికి అంత బాగోదు. ఎందుకు బాగోదంటే తల్లి ఈ ముఖమంతా ఒక సైడ్ అంతా కూడా కాలిపోయి భయంకరంగా ఉంది తల్లి.
ఒక ప్రమాదంలో తల్లి ముఖమంతా కాలిపోయింది, అలాగే చేతులు గట్ట కాలిపోయింది. మరి కొడుకు తన తల్లితో బాగానే మాట్లాడాడు. ఆ తర్వాత తల్లి లోపలికి వెళ్ళింది, వంటగదిలో వంటకట్ట చేస్తుంది. ఒక 4-5 రోజులు గడిచాయి. ఆ తరువాత అతని స్నేహితులు, వీకెండ్ అతని స్నేహితులు ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు తల్లి పాపం వారికి కాఫీ కలుపుకొని వచ్చిచ్చింది. ఇస్తున్నప్పుడు వారు చూచి ఒక్కసారి ఆమె ముఖాన్ని చూచి బాబోయ్ అని చెప్పేసి వారు భయపడ్డారు. భయపడిన వెంటనే ఆ తల్లి ఏం మాట్లాడకుండా అది ఇచ్చేసి వెళ్ళిపోతే అప్పుడు ఆ యొక్క స్నేహితులు అడుగుతున్నారు, ఎవరు ఆవిడని అడిగితే అప్పుడు ఇతను అంటున్నాడు కదా, ఆవిడ మా పని మనిషి అని చెప్పాడు. మా పని మనిషి అని చెప్పినటువంటి ఆ మాట తల్లి చెవిలో పడింది. తల్లి గుండె పగిలిపోయినంత పని అయింది. ఎంతో ఆవేదన, ఎంతో దుఃఖము. ఆ మాట విన్న తరువాత ఎంతో బాధపడిపోయింది. మరి ఎందుకు ఈ పనిలో పెట్టుకుని, ఇలాంటి ఆవిడ ఎందుకు పెట్టుకున్న పనులు అంటే, ఎవరో దొరకలేదని పెట్టుకున్నాను అని చెప్పాడు. సరే ఎవరో కొంచెం చూద్దాంలే మాన్పించేయి అన్నట్టుగా ఆ స్నేహితులు మాట్లాడుతూ ఉంటే అతను ఏమీ మాట్లాడట్లా. సొంత తల్లిని తల్లిగా పరిచయం చేయలేనటువంటి దౌర్భాగ్యుడే ఆ కుమారుడు. అంటున్నాడు కదా, పని మనిషి అని చెప్పాడు. ఆ పని మనిషి అన్న మాట మరి ఆ చెవిలో పడిన వెంటనే ఎంతగానో దుఃఖించింది. ఆ రోజంతా కూడా అన్నం తినలేదు, ఇక అలా దుఃఖపడుతూ దుఃఖపడుతూ ఉంది. తర్వాత రోజు కుమారుడి దగ్గరికి వెళ్ళి, ఇక నేను వెళతాను, నాకు చాలా పనులు ఉన్నాయి అక్కడంటే, అమ్మ ఉండు అనే మాట కూడా అనకుండా సరే అయితే అని చెప్పాడంట కుమారుడు. చూడండి ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాడు ఆ కుమారుడు. అమ్మ ఎందుకు ఉండమ్మా అని ఒక మాట కూడా అనలా, వెళ్ళిపోతానంటే సరే అన్నాడు. మొత్తం మీద ఆమె ప్రయాణమై మరలా తన స్వగ్రామానికి వచ్చేసింది. వచ్చిన తరువాత ఆమె ఇక ఆ కుమారుడు అన్నటువంటి ఆ మాట, పని మనిషి అన్నటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట పదే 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 ఆమెకు జ్ఞాపకం వస్తూ జ్ఞాపకం వస్తూ ఉంది. ఆమె చాలా దుఃఖపడింది. మొత్తానికి ఆమె ఆ దుఃఖముతోనే మంచాన పట్టేసింది. ఇక అనారోగ్యం పాలైపోయింది, లేవలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. అప్పుడు కుమారుడికి ఫోన్ చేశాడు. వాళ్ళ మావయ్య అక్కడే ఉంటాడు పక్కన, ఈమె సింగిల్గా ఉంటుంది. వాళ్ళ మావయ్య ఫోన్ చేసి, అమ్మకు చాలా సీరియస్గా ఉంది, నువ్వు తొందరగా రావాలి, నిన్ను చూడాలంటుంది అని చెప్తే ఈ పెద్ద మనిషి రాలేదు. వస్తున్నానని చెప్తున్నాడు, రావట్లేదు. ఒకరోజు అయిపోయింది. ఈలోపు అమ్మ చచ్చిపోయింది. మరలా ఫోన్ చేశాడు మావయ్య. చేసి అమ్మ చనిపోయింది అని చెప్తే అప్పుడు ఈ ఫోన్లో అయ్యో అలాగా, అయ్యో అయ్యో అన్నాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత పీడ విరగడైపోయింది అన్నాడు.
చూసారా ఎంత దారుణంగా ఉందో ప్రేమ. పీడ విరగడైపోయింది అనే మాట మనసులో అనుకుని నవ్వుకున్నాడు. ఇక గొడవ లేదు, ఎందుకంటే వాళ్ళమ్మ చూడ్డానికి అంత బాగోలేదు, అందుకనే ఆ మాట పలుకుతూ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి కూడా ఇదే తత్వం జరుగుతూ ఉంది. మొత్తం మీద చనిపోయింది. అప్పుడు వాళ్ళ మావయ్య అన్నాడు కదా, నువ్వు అర్జెంటుగా బయలుదేరి రావాలి, కార్యక్రమం చేయాలంటే. మొత్తానికి బయలుదేరి వచ్చేసాడు. బయలుదేరి వచ్చిన తర్వాత కార్యక్రమం అంతా అయిపోయింది. తీసుకుని వెళ్ళారు, సమాధి చేసేసారు. ఆ తర్వాత రాత్రి ఈయన పడుకుందామని చెప్పేసి వాళ్ళ అమ్మగారు ఉన్నటువంటి రూములో పడుకుంటుంటే నిద్ర పట్టట్లేదు. నిద్ర పట్టని కారణంగా అటు ఇటు తిరుగుతామన్నాడు. ఈ లోపు ఒక పెట్టి కనపడింది, టంకు పెట్టి. ఆ కాలంలో టంకు పెట్టెలు వాడేవారు కదా, టంకు పెట్టి కనపడింది. ఆ పెట్టి ఓపెన్ చేసి చూశాడు. ఆ పెట్టి ఓపెన్ చేసినప్పుడు ఆ పెట్టెలో ఒక ఫోటో కనపడింది, ఒక పెద్ద ఫోటో కనపడింది. ఆ ఫోటో చూస్తూ ఉంటే నిజంగా ఆ ఫోటో అలా చూస్తానే ఉన్నాడు. అంటే చూస్తూ ఉంటే ఇక ఆ ఫోటోనే చూడాలనిపించినట్టుగా ఆ ఫోటో అలా చూస్తూ ఉన్నాడు. ఈ లోపు వాళ్ళ మావయ్య కొన్ని పేపర్లు పట్టుకుని ఈయన దగ్గరికి వచ్చాడు. వస్తే పదే ఇంకా తీక్షణంగా చూస్తున్నాడు. అప్పుడు వాళ్ళ మావయ్య వచ్చి, ఏంట్రా చూస్తున్నావు అంటలోకి అప్పుడు ఫోటో, ఈ ఫోటో ఎవరు ఈవిడ అని అడిగితే, ఎవరో ఏంటి ఈమె, మీ అమ్మ అని చెప్పాడు. అమ్మ అదేంటి ఇలా ఉందేంటి అమ్మ అంటలోకి ఆ ఫోటో వాళ్ళ అమ్మ చిన్నప్పుడు అనమాట. దేవునికి స్తోత్రం. ఆ ఫోటో చూశాడు. అంటే ఇతను పుట్టినటువంటి సమయంలో ఫోటో అనమాట అది. ఫోటో చూశాడు. వాళ్ళ మావయ్య చెప్పినటువంటి మాట విన్నాడు. అదేంటి అమ్మ ఏంటి ఎలా ఉంది కదా ఇప్పుడు, అప్పుడు అలా ఉందంటే అప్పుడు అంటున్నాడు కదా, ఇదిగో మీ అమ్మ చాలా అందగత్తి, మీ అమ్మ అందాన్ని చూచి మీ నాన్న ఏరు కోరి పెళ్లి చేసుకున్నాడు. మీ నాన్న ధనవంతుడే, కానీ మీ అమ్మకి ఏమీ లేదు, అయినా కానీ మీ అమ్మని ఏరు కోరి చేసుకున్నాడు. మొత్తం మీద మరి మీ అమ్మ దురదృష్టం ఏంటో, నువ్వు కడుపులో పడ్డావు, నువ్వు కడుపులో పడిన తర్వాత మీ నాన్న చనిపోయాడు. ఆ తర్వాత నువ్వు పుట్టావు. మేమందరం సలహా ఇచ్చాం, అమ్మా ఈ పిల్లవాడిని ఎవరొకరికి పెంచుకోవడానికి ఇచ్చేద్దాం, నువ్వు వేరే పెళ్లి చేసుకోమని చెప్తే, నీ తల్లి అన్నమాట ఏంటో తెలుసా, నా కుమారుడు అలా ఎవరి దగ్గర పెరగడం కాదు, నా దగ్గరే పెరగాలి అని ఆమె నిన్ను బయట ఇవ్వడానికి ఇష్టపడకుండా ఆమె తన సుఖాన్ని కూడా విడిచిపెట్టేసి నీకోసం ఆమె కష్టపడడానికి ఇష్టపడింది. అలాంటి తల్లి అమ్మ నీ తల్లి, చాలా ఉత్తమమైనటువంటి తల్లి. నీవంటే చాలా ఇష్టం ఆమెకు, నీ కొరకే ఎప్పుడూ ఆలోచించేది. చనిపోయే దినం వరకు కూడా నా కుమారుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తానే ఉంది. అలా ఎదురు చూస్తూ చూస్తూనే చనిపోయింది. అది నీ తల్లి. నువ్వు రాలేపోయావు, కానీ నీ తల్లి ఈరోజు గమనించాలి, పెళ్లి చేసుకోమంటే నా కుమారుడు ఎక్కడ బాధపడిపోతాడని పెళ్లి చేసుకోలేదు, అలాగే ఉండిపోయింది. నీ కోసం కష్టపడింది, కష్టపడింది.
అలా కష్టపడుతూ ఉన్న సమయంలో నీకు 2 సంవత్సరాల వయసు వచ్చింది. నేను ఉయ్యాలో వేసినప్పుడు నువ్వు లోపల ఉన్నావు. ఈలోపు నీ తల్లి బయటకు వెళ్ళింది. ఈలోపు వంటగదిలోంచి మంట అంటుకుని ఇల్లంతా తగలబడిపోయింది. అలా ఇల్లంతా తగలబడిపోతా ఉన్నప్పుడు నువ్వు లోపల ఉండిపోయావు, కేకలు వేస్తూ ఉన్నావు, ఏడుస్తూ ఉన్నావు. ఈలోపు నీ తల్లి, అందరూ కూడా ఊరు జనమంతా కూడా లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటే నీ తల్లి మట్టికి లోపలికి వెళ్ళిపోయింది. కాలిపోతావమంటే కాలిపోయినా పర్లా, నా బిడ్డ కాలిపోతాడని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. నిన్ను గట్టిగా పట్టుకుని మొత్తానికి ఆమె నిన్ను గడ్డిమెట్లోకి నిన్ను ఇసిరేసింది. ఆమె లోపల ఉండిపోయింది. దాదాపుగా మరి 75% ఆమె కాలిపోయింది. అలా కాలిపోయి ఆమె రూపమంతా కూడా నీ కోసం కోల్పోయింది. నీకోసమే ఆమె నీ ప్రాణం కాపాడడానికే ఆమె ఆ రోజు తన రూపాన్ని కూడా కోల్పోయింది. అలా కోల్పోయి బయటకు వచ్చింది. చావు బతుకుల్లో ఆమె మరి బ్రతికించబడింది. కానీ రూపమంతా కూడా కోల్పోయి కురూపిగా మారిపోయింది. అయినా కానీ నువ్వు భయపడతావని చెప్పి నిన్ను దూరంగా ఉంచి మొత్తానికి హాస్టల్లో చదివించింది. మొత్తానికి ఇక్కడ ఆమె పాచి పని చేసింది. చాలా కష్టపడింది నీ తల్లి. నీ తల్లి ఈ విషయాలన్నీ నీకు చెప్పలేదు, చాలా కష్టపడింది. ఆ తర్వాత నీ యొక్క పై చదువులకు కావాల్సినటువంటి సొమ్ము కోసం చాలా కష్టపడింది. అంత మాత్రమే కాదు, నీ కోసం ఆమె ఇవన్నీ కూడా సంపాదించి పెట్టింది. నీ కోసం ఇదిగో ఈ పేపర్లు తెచ్చారు కదా కూడానే, అవన్నీ కూడా ఇదిగో నీ తల్లి నీ కోసం సంపాదించినటువంటి ఆస్తి పేపర్లు ఇవన్నీ కూడా నీ పేరు మీద రాయించేసింది మొత్తానికి అని చెప్పేస్తే ఆ పేపర్లన్నీ చూచుకున్నాడండి. అంత మాత్రమే కాదు, నువ్వు సంపాదించినటువంటి ఉద్యోగం అది నీ టాలెంట్ వల్ల వచ్చింది అనుకుంటున్నావా? కాదు, నీ తల్లి రికమెండేషన్ చేసింది. అవునా, నా తల్లి రికమెండేషన్ చేయడం ఏంటి మామయ్య అని అడిగాడు. నీ తల్లి మరి పాచి పని చేసేది ఒక లాయర్ గారి ఇంటి దగ్గర. ఆ లాయర్ గారి ద్వారా రికమెండేషన్ చేయగా నీకు ఆ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఈ మాట నీకు చెబితే నువ్వు బాధపడతావని చెప్పి నీ తల్లి చెప్పలేదు. అంటే నీ ఉద్యోగం రావడానికి కూడా ఆమె కారణం. నువ్వు ఉద్యోగంలో బిజీ అయిపోయి ఆఖరిలో తల్లిని చూడడానికి రాలేదు, కానీ నీ ఉద్యోగం రావడానికి ఆమె కారణం. అంత మాత్రమే కాదు, నీవిక నీకు తరగని ఆస్తి నీ తల్లి సంపాదించి పెట్టింది అని చెప్పిన వెంటనేనండి ఆ పేపర్లన్నీ కింద పడేసి గుండెలు బాదుకుని ఏడ్చాడు. సమాధి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఇంకెక్కడ అమ్మ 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 అన్నాడు. అమ్మ లేదిక, అమ్మ ఇక రాదిక. అమ్మ ఉన్నప్పుడే అమ్మ విలువ, నాన్న ఉన్నప్పుడే నాన్న విలువ. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా కానీ వారు తిరిగి రారు. కాబట్టి మన క్షేమాన్ని కోరుకునేది తల్లిదండ్రులు. వారిని మనం సన్మానించాలి, వారిని మనం గౌరవించాలి. చనిపోయిన తర్వాత ఎన్ని బాదుకున్నా కానీ అమ్మ వస్తుందా? రాదు. కేకలేశాడు, అక్కడికి వెళ్ళి అరిచాడు, కన్నీరు కార్చాడు, అమ్మా అమ్మా అన్నాడు. ఏది? రూపాన్ని కోల్పోయింది. జన్మనిచ్చే సమయంలో తల్లి పడే యాతన మామూలు యాతన కాదండి. 28 ఎముకలు ఒక్కసారిగా విరిచేస్తే ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పి అనుభవించి పిల్లల్ని కంటుంది తల్లి. మరి అలాంటి తల్లి రక్తపు బొట్లు, 100 రక్తపు బొట్లు కలిపితే ఒక పాల బొట్టు అవుతుంది. అంత మాత్రమే కాదు, కన్న తర్వాత తన రూపం పోతుంది, అన్నీ కోల్పోతుంది. బిడ్డే సర్వం అనుకుంటుంది. గుండెల మీద తన్నుతున్నా కానీ దర్జాగా ఫీల్ అవుతుంది, ఆనందిస్తుంది. కానీ ఎదిగిన తర్వాత ఆ బిడ్డ మాట వినకుండా గుండెల మీద తన్నుతూ ఉంటే ఆ తల్లి ఎంత బాధపడుతుంది. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నీ తల్లిని తండ్రి సన్మానించు. ఒకవేళ నీ తండ్రిని తల్లిని దూరంగా పెట్టావేమో, నీకోసమే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరలా తిరిగి రారు, నువ్వు చూద్దామన్నా కానీ ఏ అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి వాక్యం వింటున్నటువంటి దేవుని జనాంగమా, నీ తల్లిని తండ్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. సన్మానించు. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. వారిని దూషించకూడదు, వారిని శపించకూడదు, వారిని కొట్టకూడదు. అంత మాత్రమే కాదు, వారిని మనము సంతోషపరచాలి అనేటటువంటి వాక్యము కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. విత్తబడినటువంటి వాక్యము ద్వారా ప్రభువా నాయన, మరి నీ బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రతి మాటను ప్రభువా జ్ఞాపకం పెట్టుకుని ముందుకు సాగడానికి మరిన్ని దీవెనలు పొందుకోవడానికి సహాయము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవుడికి వందనాలండి, సంఘానికి వందనాలండి. వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలండి. మరి మాదైతే రావులపాలెం అండి. మా అబ్బాయి, మా తోటికోడలు గారి అబ్బాయి అండి. ఇక్కడ శాల ఎలా నడుపుతున్నారంటే అండి, మొన్న జూన్ 29వ తారీఖునండి మేము చర్చి యానివర్సరీ అనండి. మామూలుగా మేము ఇద్దరం వచ్చామండి, మా వారు నేను వచ్చాం. వస్తే అండి సాచుకునండి మా వారు అన్నారు, మనం కూడా 7 వారాలు వెళ్దాం అన్నారండి. 7 వారాలు మేము అంశం పెట్టుకుని వచ్చామండి. ఇది మాకు 8వ వారం. 7 వారాల్లో అయితే మేము ఎన్నో అంశాలు పెట్టుకుని వచ్చామండి. మరి ఈ 7 వారాల్లో అండి దేవుడు మాకు ఆరోగ్యాలు ఇచ్చాడండి. మెయిన్ ఏంటంటే అండి, ఆయనకి గుండెల్లో నొప్పి తగ్గిందండి. నాకు కూడా అండి షుగర్ వచ్చేసండి, మరి ఎలా పడితే అలా అయిపోయాను. అయితే అండి నేను కానుకోలేకపోయానండి. కానుకోలేకపోతే అండి ఇక్కడికి వచ్చిన 2 వారాలు వచ్చాము, 3వ వారం ఇంక మళ్ళీ రావాలి. అంతకు ముందు రోజునండి దేవుడు మరి నాకు బయలుపరచండి, షుగర్ హాస్పిటల్ వెళ్ళి కృప దయచేసండి, షుగర్ నాకు బయట పెట్టండి దేవుడు, నాకు ఆరోగ్యం ఇచ్చారండి. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించింది కాక.
ఈ యొక్క శాలకు రావడం ద్వారా దేవుడు ఎంతో అద్భుతాశ్చర్య కార్యములు 7 వారాల్లో వీరి జీవితాల్లో చేస్తున్నారు. వీరి భర్త గారికి గుండె నొప్పిని దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ కుమార్తెకి షుగర్ నుంచి దేవుడు విడుదల దయచేశారు. నార్మల్ రిపోర్ట్ని దేవుడు ఇచ్చారు. ఈ చిన్న సాక్ష్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేవుని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.